Hi friends, welcome to my channel Anji Constructions. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందాం. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే స్లాబ్ ఏ విధంగా కడతారనే దాని గురించి వీడియో చేస్తూ ఉన్నాం. మనిషి జీవితంలో ఒక ఆశ ఉంటుంది, ఏంటంటే జీవితకాలంలో ఒక మంచి ఇల్లు కట్టుకోవాలని. మనం కట్టిన ఇల్లు ఏ విధంగా స్లాబ్ వేస్తారు, దానికి ఏ విధంగా స్లాబ్ రాడ్ బెండింగ్ చేస్తారనే విషయాల గురించి మనం ఈరోజు వీడియో చేయబోతున్నాం. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe my channel. Subscribe చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకే, ఈ స్లాబ్ వచ్చేసి మనకు 15 యూనిట్ల దాకా వస్తుందండి. అంటే 1600 యూనిట్లు 15 యూనిట్ల దాకా వస్తుంది మనకి. ఈ స్లాబ్ ఏ విధంగా రాడ్ బెండింగ్ చేస్తామనే దాని గురించి మనం బీమ్స్ చూసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కూడా మొత్తం ఫీట్ బీమ్స్ ఏనండి. వాటికి రింగ్స్ ఏ విధంగా తయారు చేస్తారు, వాటికి రాడ్లు ఏ విధంగా కడతారు, ఎటువంటి రాడ్స్ వేస్తున్నారు అనే విషయాల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ఓకేనండి, ఈరోజు మన స్లాబ్ రెడీ చేసే విషయంలో రింగ్స్ ఏ విధంగా వేస్తారు, ఆ రింగ్ వేసే విధానం ఏ విధంగా ఉంటుందని మీకు వీడియోలో చూపిస్తాము. ఓకే, మనం వేసేది ఇప్పుడు ఫీట్ రింగ్ అండి. అంటే మనకు ఫీట్ బీమ్స్ కోసం మనం ఫీట్ రింగ్ చేస్తూ ఉన్నాం. దానికి మనం 45 ఇంచుల వరకు ముక్క పెట్టుకుంటే ఆ ముక్క ఈ విధంగా ఉంటుంది. ఆ ముక్క రెడీ అయిన తర్వాత మనం ఈ విధంగా రింగ్ వేసుకోవాలి. ఆ రింగ్ అనేది మనం 5 స్టెప్స్లో మనం కంప్లీట్ చేసుకుంటాం అన్నమాట. మొదటి స్టెప్ ఇది, తర్వాత రెండవసారి, తర్వాత మూడవసారి, నాలుగవసారి, ఫైనల్గా ఐదవసారి. అయితే ఫైనల్గా రింగ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటాయండి. మళ్ళొకసారి మీకు చూపిస్తాను. ఫస్ట్ స్టెప్పు, రెండవ స్టెప్పు, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, 5 స్టెప్స్లో కంప్లీట్ అయిపోతుందండి మనకి. ఇప్పుడే బీమ్స్ స్టార్ట్ చేసామండి లేపడం కూడా. చూడండి, ఇది 7.5 ఫీట్ల పోర్ట్కో బాల్కనీ అనమాట. ఈ బాల్కనీ కోసం మనం ఈ 20 రాడ్స్ ఉపయోగించాం. 20 4 బీమ్కు 4 వచ్చేసి 4 ఉంటాయి. ఆ 4 ప్లస్ ఒక 2 16తో కలిపి ప్రస్తుతానికి అలా బీమ్ నిలబెట్టడం జరిగిందండి. ఈ విధంగా మనం ఒక బీమ్ ఆల్రెడీ లేపుకున్నాం మనం. ఆ 20 బీమ్ కాక ఇది 16 బీమ్ అండి. ప్రస్తుతానికి 16 బీమ్ లేపడం జరిగింది. జరిగిన దాన్ని మీకు ఒక వీడియో రూపంలో చూపిస్తూ ఉన్నాను.
ఓకేనండి, ఈరోజు మాకు ఈ యొక్క ఈరోజు మాకు ఒక టార్గెట్ ఇది. ఈ స్లాబ్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయి వేరే పని కోసం మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిట్ చేసి ఇలా లేపడం జరిగింది. లేపిన దాన్ని మనం బాటం ఈ విధంగా టాప్ వేసుకుంటాము.
16 పైకి.
ఈ విధంగా మనం బీమ్స్ నిలబెట్టుకోవడం జరిగింది. ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అడ్డ బీమ్స్ వచ్చేసి ఇప్పుడు 12 మనం వాడుతున్నామండి. నాలుగు పక్కల నాలుగు ఫస్ట్ బీమ్ సెట్ కావడం కోసం వేసుకుంటున్నాము. వాటి కొరకు రింగులు ఎక్కిస్తూ ఉన్నాము. ఎక్కించే వ్యక్తి కూడా వెంకట్ అలియాస్ కత్తి. ఈయన వచ్చేసి మంచి అంబేద్కర్ వాది, మంచి రైటర్ కూడా. ఇతను అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ జీవిత చరిత్ర గురించి చాలా అధ్యయనం చేసిన వ్యక్తి అనమాట ఈయన. బీమ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగిందండి. మన వర్కర్స్ అందరూ కలిసి బీమ్ కట్టడం జరిగిపోయింది అప్పుడే. ఒకసారి చూపిస్తూ ఉన్న వ్యూ అనేది ఎలా ఉంటుంది అనేది చూపిస్తూ ఉన్నాను. ఏ విధంగా కట్టామనే దాని గురించి ఒకసారి మళ్ళీ దగ్గరలో నుంచి మీకు చూపిస్తాను. పోర్ట్కోకి వేసినటువంటి ఈ రాడ్లు 20 రాడ్లు, ఇవి రెండు 16 రాడ్డు, నాలుగు పక్కల నాలుగు 20 రాడ్లు, పైన రెండు 16 రాడ్లు, కింద ఈ రెండు కూడా 16 రాడ్ ఎక్స్ట్రా వేసేసాం. ఈ విధంగా 7.5 ఫీట్ల బాల్కనీకి మనకు స్ట్రెంత్ ఫుల్గా ఉంటుందండి. ఓకేనా? ఈ విధంగా మనం ఈ విధంగా బార్గా అక్కడ దాకా మనం వేసి ఉన్నాం. ఓకే, ఈ విధంగా మొత్తం రాడ్ చేయడం కంప్లీట్ చేయడం జరిగిపోయింది మనకి. అలాగే ఈ 4 ఫీట్ల బాల్కనీకి 4 12 mm వేసాం, నాలుగు పక్కల నాలుగు 12 mm వేసాం, రెండు ఎక్స్ట్రాస్ వేసేసి ఇంత దూరం మనం తీసుకొచ్చాం అన్నమాట. పర్ఫెక్ట్ రాడ్ అనమాట ఇది. ఈ విధంగా రాడ్ పడడం వల్ల 4 ఫీట్ల బాల్కనీ ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు మనకి. ఇదే స్ట్రైట్ లెవెల్లో ఉన్నటువంటి ఈ 16 బీమ్కి నాలుగు పక్కల నాలుగు 16లు, రెండు 20 రాడ్స్. అలాగే బాటంలో 3, 1, 2, 3 16 ఎక్స్ట్రాస్ బార్గా వేసామండి ఆడ దాకా.
ఓకే ఓకే. ఈ రూమ్స్ వచ్చేసి 11 ఫీట్ల వెడల్పులో 18 ఫీట్ల పొడవులో మనకు రూమ్స్ ఉన్నాయి. దాని 6 ఇంచ్కి వేసేసాం మొత్తం. 5 ఇంచ్కి వేసేసాం మొత్తం. 5 ఏమో మెయిన్ రాడ్, 6 ఏమో డిస్ట్రిబ్యూషన్ రాడ్ మనం వేసి ఈ విధంగా రాడ్ బెండింగ్ చేయడానికి ప్రిపేర్ చేసుకున్నాం మనం. స్లాబ్ రాడ్ కట్ చేద్దాం నెక్స్ట్. అలాగే టై బీమ్ అండి, ఇది టై బీమ్ కట్టేసుకున్నాం మనం. టై బీమ్ కట్టేసేసుకొని ఈ విధంగా ఫిట్ చేసేసుకొని ప్రిపేర్ అయితే ఉన్నది. మనం దీన్ని బీమ్స్ అన్ని దించిన తర్వాత ఈ టై బీమ్ పెట్టేస్తాం అనమాట. అలాగే మధ్యలో ఉన్నటువంటి బీమ్ని మనం స్ట్రైట్గా తీసుకుంటే ఇక్కడ వచ్చేసి కన్సల్ట్ బీమ్ ఇచ్చాం మనం. ఇక్కడ కన్సల్ట్ బీమ్ ఇచ్చేసి ఇలా స్ట్రైట్గా బాల్కనీ వరకు మనం ఈ యొక్క రాడ్ని చూపించాం ఇట్లా. అలాగే ఈ రూమ్కి బారుగా మనం ఈ కన్సల్ట్ బీమ్ వేసుకున్నాం ఇట్లా. ఎందుకంటే ఈ రూమ్ లెంత్ చాలా పెద్దగా ఉంది, అందుకోసమని ఈ బీమ్ ఇవ్వకపోవడం వల్ల మనం ఇలా కన్సల్ట్ బీమ్ మెయింటైన్ చేసాం. దగ్గర దగ్గర ఈ రూమ్ వచ్చేసి 20 ఫీట్ల లెంత్ పైన ఉంది, 11 ఫీట్ల వెడల్పు ఉంది. కాబట్టి ఇక్కడ మధ్యలో ఎటువంటి బీమ్ ఇవ్వలేదు కాబట్టి మనకి దీన్ని కన్సల్ట్ బీమ్ వేసామన్నమాట మనం. ఇక్కడ మనం కవరింగ్ బ్రిక్స్ని మనం కవరింగ్ చేస్తున్నాం. అంటే పోసే కాంక్రీట్ విషయంలో మనకి సెంటరింగ్ విప్పిన తర్వాత మనకి కిందికి రాడ్లు కనబడకుండా ఉండాలంటే మనకి ఈ విధంగా కవరింగ్ పెడితేనే ఆ విధంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా పెట్టాలి, ఇలా ఓకే, ఇలా సెట్ చేసే, ఇలా రింగ్ కింద సెట్ చేస్తే నెక్స్ట్ కాంక్రీట్ పోసిన తర్వాత ఎటువంటి రాడ్లు కనిపించకుండా పుచ్చు అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా సెట్ చేస్తామండి. ఓకేనా? మనం మొత్తం బీమ్స్ అన్నీ కంప్లీట్గా దింపేసినాం. దింపేసిన తర్వాత మనం కవరింగ్ సెట్ చేసుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇది ఈరోజు మనం కట్టినటువంటి బీమ్స్. నెక్స్ట్ ఇప్పుడు మార్కింగ్ చేస్తూ స్లాబ్ రాడ్ పరిచే విధంగా మనం వీడియో చేద్దాం. డిస్ట్రిబ్యూషన్ మార్క్ చేయడం జరుగుతుందండి.
ఇలా మార్క్ చేసిన తర్వాత మనం స్లాబ్ రాడ్ పరచుకోవడం కూడా జరుగుతుంది. ఇలా మార్క్ చేసుకుంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్లాబ్ 8 mm రాడ్ అనేది మనం దోపడం జరుగుతుంది, కట్టడం జరుగుతుంది. మార్కింగ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. చూడండి, చూడండి, ఈ విధంగా మొత్తం మార్కింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. కంప్లీట్ చేసిన తర్వాత మనం చేయవలసింది రాడ్ దోపడమే. ఇక let be start. Let friends, slab rod దోపడం జరుగుతుంది. ఏ విధంగా దోపుతారంటే మార్కు విడిచి మార్క్, చూస్తున్నారా? మార్క్ వేసి మార్క్ దోపుతూ ఉంటారు. ఇవి ఫస్ట్ స్ట్రైట్స్ దోపడం అనమాట దీన్ని. ఓకే ఫ్రెండ్స్, కనబడుతుందా మీకు? ఓకే ఫ్రెండ్స్, చూడండి, 8 mm రాడ్లు పాటాలు మనం పరిచి ఉంచడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టైంలో చేస్తున్నామంటే మంచి ఎండ, 35 to 40 degrees ఎండ, అలాగే డబ్బాలు కాలుతున్న పరిస్థితి, ఆయిల్ కాలుతున్న పరిస్థితి. అయినా సరే మన వర్కర్లు తగ్గకుండా చేస్తూనే ఉన్నారు. ఓకేనా? Okay friends, okay friends, చూడండి, 8 mm రాడ్లు మొత్తం పరచడం జరిగింది. ఇలా మొత్తం 1 by 1 mark ప్రకారంగా పరిచిన తర్వాత టాకాలు వేసుకుంటే ఇలా ఫ్రేమ్ సెట్ అవుతుంది అనమాట మనకి. Mark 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 frame set చేసిన తర్వాత ఫ్రెండ్స్ క్రాంకులు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా క్రాంకులు వేసుకుంటారు. ఈ క్రాంకులు లేపడం వల్ల యూజ్ ఏంటంటే బీమ్ మీద రూమ్లో లోడ్ పడకుండా బీమ్ మీద ఉండి దీన్ని గట్టిగా లాగి పడుతుంటాయి అన్నమాట. దానివల్ల రూమ్లో ఎటువంటి బరువు ఉండకుండా స్టాండర్డ్ అయిపోతుంటాయి. ఈ క్రాంకులు అనేవి ఎంత పటిష్టంగా ఉంటాయంటే రూమ్లో లోడ్ పడకుండా, రూమ్ మీద అంత లోడ్ పడకుండా బీమ్ మీద ఉండి బీమ్ ద్వారా లోడ్ మోస్తున్నట్టుగా రూమ్ ఉంటుందన్నమాట. చేస్తున్నారంటే మామూలు వర్కర్ కదా ఈ కత్తి బాబు. కత్తి is a good worker. చివరి క్రాంక్ మన యూట్యూబ్ స్టార్ ముక్కంటి తమ్ముడు వేస్తున్నాడు.
వావ్. వేయాలి తమ్ముడు, ఫాస్ట్ వేయాలి తమ్ముడు. మీరు కూడా చూడండి, మా మీసాల ముక్కంటి అనే వీడియోస్ చాలా ఉంటాయి యూట్యూబ్లో. తమ్ముడు ఈరోజు చాలా కాలం తర్వాత మనకు పనికొచ్చాడు ఈరోజుకి. ఒకసారి చేసి చూపిస్తాను మీకు.
నేను అన్నా కదా మామూలుగా ఆల్రెడీ.
ఫ్రెండ్స్, ఇది సింగిల్ స్లాబ్ అంటే డబల్ స్లాబ్ కోసం మనం ముందుగానే బాటల్లో కట్టి నెక్స్ట్ డబల్ మ్యాట్ కోసం మనం ప్రిపేర్ చేస్తున్నాం. డబల్ స్లాబ్ అంటే 2 బై స్లాబ్ అన్నమాట. ఈ 2 బై స్లాబ్ అనేది నాలుగు రూమ్కి నాలుగు వైపులా క్రాంక్ కనిపిస్తుంది మనకి. ఆ విధంగా మనం సింగిల్ స్లాబ్ చూపిస్తున్నాను, తర్వాత డబల్ మ్యాట్ కూడా చూపిస్తాను మీకు. ఇక ఫ్రెండ్స్, 2 బై స్లాబ్ అంటే నాలుగు పక్కలుగా క్రాంకులు వేస్తుంది అన్నమాట. చూస్తున్నారా? నాలుగు పక్కలు, రూమ్కి నాలుగు పక్కలుగా క్రాంకులు వేస్తుంది. దీన్ని 2 బై స్లాబ్ అంటారు. సింగిల్ స్లాబ్ అంటే ఓన్లీ 2 సైడ్ మాత్రమే క్రాంక్ అనేది లేస్తుంది అనమాట. చూస్తున్నారా? ఓకే. అండ్ ఫైనల్గా మా టాస్క్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఉదయం బీమ్స్ దగ్గర నుంచి స్లాబ్ ఎండింగ్ వరకు ఈరోజు ఈ టైం వరకు కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you for watching.